దేశ విభజన సందర్భంగా పాలకులు అవలంబించిన విధానాలను వివరిస్తున్న సూర్యాపేట జిల్లా కోదాడకు చెందిన సీనియర్ న్యాయవాది, బిజెపి రాష్ట్ర నాయకులు అక్కిరాజు యశ్వంత్ కుమార్.
ఆగస్టు 14 మన భారతదేశ చరిత్రలో అత్యంత విషాదకరమైన రోజు. ఆగస్టు 14, 1947 నాడు మన భారతదేశాన్ని విభజించి పాకిస్తాన్ని మన పక్కన బల్లెల్లాగా ఏర్పాటు చేసినటువంటి అత్యంత దారుణమైన రోజు. భారతదేశాన్ని విభజించడమే కాకుండా పాకిస్తాన్లో ఉన్నటువంటి భారతీయులు అర్ధరాత్రికి అర్ధరాత్రి విదేశీయులుగా మారిపోయారు. లక్షలాది మందిని భారతీయులని ఊచకోతకు గురి కాబడ్డారు. ఏ ప్రాతిపదికన మన దేశాన్ని, భారతదేశాన్ని విభజించారో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరు కోరుకుంటే ఈ విభజన జరిగిందో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. డాక్టర్ భీమరావు అంబేద్కర్జీ విభజనను వ్యతిరేకించారు, సర్దార్ వల్లభాయ్ పటేల్జీ విభజనను వ్యతిరేకించారు. అయినా విభజన చేసి నేటికి పాకిస్తాన్ మన పక్కన బల్లెంలా ఏర్పాటు చేసినటువంటి యొక్క ఎటువంటి పాలకులను మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. అట్లాంటి సంఘటనలు మన చరిత్రలో పునరావృతం కాకుండా మనందరం కూడా ఐక్యంగా ఉండి ఈ దేశాన్ని, సంస్కృతిని, ధర్మాన్ని కాపాడుకోవాల్సినటువంటి తరుణం ఇది. భారత్ మాతాకి జై.